కొమ్మరా దిరెమ్మరా నీకు నీడనిచ్చే అమ్మరా, వద్దురా నరకొద్దురా చెట్టును నరకొద్దురా. కాటిలో నా కాలుతుంటే కన్న తల్లే రాదురా, కాటిలో నా కాలుతుంటే కన్న తల్లే రాదురా. నిన్ను కట్టెలల్లా అలుముకోని, నిన్ను కట్టెలల్లా అలుముకోని తోడు వచ్చే తల్లిరా, నీకు తోడు వచ్చే తల్లిరా. వద్దురా నరకొద్దురా చెట్టును నరకొద్దురా, వద్దురా నరకొద్దురా అమ్మను నరకొద్దురా. కొమ్మరా దిరెమ్మరా నీకు నీడనిచ్చే అమ్మరా. జీవమిచ్చిన భూమి తల్లికి పచ్చని చీరే అడవిరా, జీవమిచ్చిన భూమి తల్లికి పచ్చని చీరే అడవిరా. ఆడవినే నువ్వు నరికి వేస్తే, ఆడవినే నువ్వు నరికి వేస్తే అత్యాచారము సోదరా, అమ్మకు అత్యాచారము సోదరా. వద్దురా నరకొద్దురా అమ్మను నరకొద్దురా, వద్దురా నరకొద్దురా అడవిని నరకొద్దురా. కొమ్మరా దిరెమ్మరా నీకు నీడనిచ్చే అమ్మరా, కొమ్మరా దిరెమ్మరా నీకు నీడనిచ్చే అమ్మరా.
మైలావరం.